భక్తుల వైభవం ద్వారా భగవంతుని వైభవం ప్రకటింపబడుతూ ఉన్నది. అందుకే భక్తుల కథ ఆధారం చేసుకుని మనం చెప్పుకుంటున్నదంతా పరమశివుని యొక్క కారుణ్య విశేషాన్ని ప్రస్తావించుకుంటూ వస్తున్నాం. పట్టినత్తార్ మొదలైనటువంటి భక్తుల కథల్ని చెప్పుకుని వారి యొక్క యోగ వైభవాన్ని, సత్కర్మల వల్ల కలగవలసిన మనస్సంస్కారం ఏ విధంగా వైరాగ్యంగా పరిణమిస్తుంది, ఆ సత్కర్మలు వైరాగ్యము కలిసి భగవద్భక్తిగా ఎలా పండుతాయి, ఈ మూడు యోగ స్థితిని, జ్ఞానస్థితిని, తద్వారా కైవల్యాన్ని ఎలా ఇస్తాయి అనేటువంటి పద్ధతి మనం భక్తుల చరిత్రల ద్వారా మన్నం చేసుకుంటున్నాం. అదేవిధంగా పరమేశ్వరుడు ఈ జీవితం ఇచ్చినప్పుడు రెండు ప్రయోజనాలు, ఒకటి ఐహికమైన సుఖాలు అనుభవించడం, ఇంకోటి మరొకటి ఆముష్మిక సుఖాలు అనుభవించడం ఒకటి. ఐహిక సుఖాలు అనుభవించడం కోసం అనేదానికి ఎవ్వరికి కూడా ఎటువంటి సందేహం లేదు, వాటికి తర్కం కూడా లేదు. ఐహిక సుఖాలు అనుభవించడానికి అనడానికి అందరం తలూపుతాం. కానీ మన పుట్టుకకి మన మరణానికి ముందు వెనక ఏమున్నాయో మనకు తెలియదు, ఇవ్వబడిన జీవితం తప్ప. వివేకవంతుడైన మానవుడికి మాత్రమే ఈ ముందు వెనకలు ఏమున్నాయని ఆలోచించే అవకాశం ఉండి, కేవలం ఈ శరీరం అనేది ఇప్పటికి మాత్రమే పరిమితం కానీ శరీరం దాల్చిన నేను శాశ్వతుణ్ణే అని తెలుసుకుంటాడు. ఆ నాకు ఒక శాశ్వతమైన సుఖం కావాలి అనేటువంటి తాపత్రయం కలగడం సహజం. ఆ భీతి కలిగినటువంటి వాడు లేదా ఆ ఐహిక ఆముష్మిక రెండిటి గురించి ఆలోచించిన వాడు ఇహంలో ధర్మబద్ధంగా ఉండే అవకాశం ఉంది. కేవలం ఐహిక జీవితమే సత్యం అనుకున్నవాడు దేనికైనా తెగించవచ్చు. ఒక పరమున్నది, పరమార్థం ఉన్నది అనుకుని భావించిన వాడే ఇహంలో ధర్మంగా ఉండడానికి సన్నద్ధులవుతాడు. అందుకు ధర్మం అనేది అక్కడ వస్తున్నది. ఈ ధర్మబద్ధంగా ఐహిక సుఖాలు అనుభవిస్తే అది క్రమంగా ఆముష్మిక సుఖాలు అనుభవించడానికి యోగ్యతనిస్తుంది అని. ఆముష్మిక సుఖములు అంటే శరీర పతనానంతరం పరలోకాల్లో అనుభవించే సుఖాలను ఆముష్మిక సుఖము అంటాం. ఎక్కడైనా ఏ మతమైనా ఈ రెండు సుఖాల గురించే మాట్లాడుతుంది. ఒక్క మన భారతీయ వైదిక మతం మాత్రం మూడో సుఖం గురించి మాట్లాడుతుంది.